అందరికీ నమస్తే అండి. మన దేశం మన దేశమే కాదు, ప్రపంచం మొత్తం సోషల్ మీడియా పైత్యం నడుస్తుంది. సో ఏదైనా ఒక చిన్న సెన్సేషన్ దొరికితే దాన్ని రోజుల తరబడి సోషల్ మీడియాలో విపరీతంగా చర్చించేసి మంచి స్పైసీ, మంచి సెన్సేషన్, మంచి మసాలా హెడ్డింగ్లు పెట్టి పెద్ద పెద్ద థంబ్నైల్స్ పెట్టేసి ఆ థంబ్నైల్ చూసిన వెంటనే అమ్మో అక్కడ ఏదో జరిగిపోతుంది అనేటట్టు థంబ్నైల్స్ పెట్టి వ్యూస్ తెచ్చుకోవడం ఒక బిజినెస్ అయిపోయింది. అందులో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో దానికి ఏమాత్రం తగ్గట్లేదు, కొత్తగా పుట్టుకొచ్చిన యూట్యూబ్ ఈ సోషల్ మీడియా ఛానల్ ఏమాత్రం తగ్గట్ల. ఒక ఫక్తు ఉదాహరణ అయితే ఆర్టీవీ, మన తెలుగులో చెప్పుకోవాలంటే రవిప్రకాష్ గారు పెట్టిన ఆర్టీవీ. ఆయన టీవీ నైన్ని అలాగే పెంచి పోషించాడు, ఎవరి చేతిలోనో పెట్టాడు, పెట్టేసి సైడ్ బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఆర్టీవీని ఆయన అంతకంటే వరస్ట్గా తయారు చేస్తున్నాడు. అసలు వాళ్ళు పెట్టే హెడ్డింగ్లు, వాళ్ళు ఇచ్చే వార్తలు చూస్తే చిరాకు వస్తుంది అనమాట. ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ ఉగ్రవాద దాడుల నేపథ్యంలో బార్డర్లో కొన్ని కొన్ని ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సో దాన్ని ఉన్నదన్నట్టు ప్రజెంట్ చేయడంలో తప్పులేదు, మీడియాగా వాళ్ళ బాధ్యత. వాళ్ళు పెట్టిన హెడ్డింగ్లు ఎంత వరస్ట్గా ఉంటున్నాయో తెలుసా, వాళ్ళు పెట్టిన థంబ్నైల్స్ ఎంత వరస్ట్గా ఉంటున్నాయో తెలుసా. వాళ్ళే కాదు, ఈ బిగ్ టీవీ వాడు కూడా అంతే, బిగ్ టీవీ వాళ్ళు కూడా అంతే. ఈ మధ్య ఈ రెండు ఛానళ్ళు వరస్ట్ థంబ్నైల్స్, వరస్ట్ వార్తలు అనమాట. ఇంకా మహా న్యూస్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు అలా పెడుతుంటారు. సో మీరు చూడండి, ఆర్టీవీలో అయితే పాక్ మంత్రి పిచ్చుకోతలు, పాకిస్తాన్కు చొక్కలే, మో మోదీ దెబ్బకు పాక్ మైండ్ బ్లాక్, తర్వాత పాక్ ఖతం, భారత్ చేతికి మట్టి అంటకుండానే, తర్వాత indian army గుడ్ న్యూస్, మిసైల్తో పాక్ బూడిదే, ఒరై పాక్ గుంటనక్క, పాక్ చుక్కలు చూపిస్తున్న బలూచిస్తాన్, పాకిస్తాన్కు సావు దెబ్బ, తర్వాత దమ్ముంటే చంపురా నా కొడక, మా వెంట్రుకు కూడా నువ్వు పీకలేవు, పాకిస్తాన్లో అంతర్యుద్ధం, ఏదో ఇవన్నీ ఇస్తున్నారు. ఇంకా ఏంటి, Pakistan army chief jump, Modi దమ్మెంటో ఇప్పుడు చూపెట్టు, ఇలా స్పైసీ హెడ్డింగ్లు, పనికిమాలిన హెడ్డింగ్లు. ఒక పాకిస్తాన్ ఉగ్రవాదం అంటే నరేంద్ర మోదీకి వార్నింగ్ ఇచ్చారంట, నిన్ను లేపేస్తానని. నరేంద్ర మోదీ గారేమో మీ గుంట నక్కలారా కుక్కలారా మీ అంతు చూస్తా అన్నాడంట. అవి వాళ్ళు పెట్టిన హెడ్డింగ్లు, అర్థం పర్థం లేని హెడ్డింగ్లు అనమాట. అది కొంచెం ఇబ్బందికరంగా, జుగుప్సాకరంగా ఉన్నాయి. ఏదైనా ఒక సెన్సిటివ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పడం బాధ్యత. సరే, ఓవరాల్గా ఈ ముప్పై ఆరు గంటల్లో ఏం జరిగింది? పహల్గాం దాడి జరిగి దాదాపుగా మూడు రోజులు, ఇరవై రెండో తేదీన జరిగింది, నాలుగు రోజులు అయింది. ఈ నాలుగు రోజుల్లో ఏం జరిగింది అనేది సింపుల్గా ఒక రెండు మూడు నిమిషాల్లో నేను చెప్తా. సో ఇరవై రెండో తేదీ జరిగిన తర్వాత ఇమీడియట్గా నరేంద్ర మోదీ గారు సౌదీ అరేబియా నుంచి వచ్చిన తర్వాత బా పాకిస్తాన్ వాళ్ళే చేశారు, పాకిస్తాన్లోని ఉగ్ర ఉగ్రవాద మోకలే దీనికి పాల్పడ్డారని గుర్తించి అక్కడ దాడులు జరిపిన ఏడుగురులో ఐదుగురు పాకిస్తాన్ వాళ్ళు, ఇద్దరు లోకల్ వాళ్ళను గుర్తించి, సో పాకిస్తాన్తో ఉన్న సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసి బార్డర్లన్నీ కూడా ఖాళీ చేసి బార్డర్లన్నీ కూడా మూసివేసి ఇండియాలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళందరూ నలభై ఎనిమిది గంటల్లో వెళ్ళిపోవాలని ఆదేశాలు ఇచ్చి పాకిస్తాన్కి పరోక్షంగా సంకేతాలు ఇచ్చారు. దానికి తగ్గట్టు పాకిస్తాన్ కూడా కొన్ని చేసింది. సో ఆ తర్వాత ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు ఉండగా రెండు దేశాల మధ్య కూడా ఒకరినొకరు సవాలు చేసుకుంటూ కాస్త ఉండగా నిన్న ఏం జరిగిందంటే కాశ్మీర్ నియంత్రణ రేఖ ఎల్ఓసి అక్కడ భారతీయ అండ్ పాకిస్తాన్ సైనికుల మధ్య కాల్పులు జరిగాయి. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత ఉద్రిక్తతలు పెరిగిన పెరిగిన నేపథ్యంలో అక్కడ ఎక్కడంటే ఎల్ఓసి దగ్గర ఫస్ట్ పాకిస్తాన్ సైనికులు కాల్పులు జర చేశారు. దానికి indian army కూడా వెంటనే బదులిచ్చింది. సో ఈ కా ఈ కాల్పుల్లో ఎవరూ చనిపోలే. ఏదో పాకిస్తాన్ వాళ్ళు పది మంది చచ్చిపోయారు, ఉగ్రవాదులు వాళ్ళు చచ్చిపోయారు, వీళ్ళు చచ్చిపోయారు అంటున్నారు, కానీ ఎవరికి మరణం అయితే లేదు. కాల్పులు ఆగిపోయాయి. కాసేపు కాల్పులు జరుపుకున్నారు, ఆ తర్వాత వెంటనే ఆపేశారు. సో ఇది తర్వాత రెండు సార్లు జరిగాయంటే ఈ కాల్పులు రెండు సార్లు జరిగాయి. ఆ తర్వాత ఇంకొక అప్డేట్ ఏంటంటే ఉగ్రవాదుల్ని హతం చేశారు. కొంతమంది ఉగ్రవాదుల్ని indian army కనిపెట్టి హతం చేశారు. అందులో ముఖ్యంగా లష్కరే తోయిబాలో అత్యంత కీలక హోదాలో ఉన్న వాళ్ళు అతన్ని కూడా హతం చేశారనమాట. అదేం జరిగింది, జమ్మూ కాశ్మీర్లోని బందీపోరా అనే ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నట్టు గుర్తించి లష్కరే తోయిబా టాప్ కమాండర్ ఒకరిని భద్రతా బలగాలు ఇమీడియట్గా హతమార్చాయి. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా భద్రతా బలగాలు ఆ ప్రాంతం మొత్తం జల్లెడ పట్టారు. జల్లెడ పట్టి ఎక్కడైనా ఉగ్రవాదులు ఉన్నారా అనేది కనిపెట్టు కనిపెట్టే క్రమంలో అక్కడ ఉన్నాడని తెలుసుకొని హతమార్చారనమాట. అలాగే ఎల్ఓసి దగ్గర కొంతమంది ఒక ఇద్దరు ఉగ్రవాదులు చొరబాటుకు ప్రయత్నించారు ఇండియాలో. సో వాళ్ళని కూడా ఇమీడియట్గా కాల్చిపడేశారు. తర్వాత ఉగ్రవాదుల ఇళ్లను కూడా ఎక్కడైతే వాళ్ళ ఇల్లు ఉన్నాయో ఆ సరిహద్దు ప్రాంతంలోనూ అండ్ ఈ ప్రాంతంలో ఎక్కడైతే వాళ్ళ ఇల్లు ఉన్నాయో వాళ్ళ నివాస స్థావరాలు ఉన్నాయో ఆ స్థావరాలన్నింటినీ కూడా భద్రతా బలగాలు పేల్చేశారు. సో ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో ఎల్ఓసి దగ్గర పిఓకేలోను పిఓకేలోను అండ్ ఈ సరిహద్దు ప్రాంతాల్లో కూడా ఇప్పటికీ భద్రతా బలగాలు వేలాది మంది గాలిస్తున్నారు. రకరకాల నిఘా కెమెరాలు, డ్రోన్ కెమెరాలు, రకరకాల వాళ్ళకున్న అవకాశాలను అన్నీ చూసి తీవ్రంగా గాలిస్తున్నారు, ఎక్కడ దొరుకుతారు, ఎక్కడ ఉన్నారు అనేది. సో దొరికితే ఇమీడియట్గా కాల్చిపడేయాలని ఆర్డర్స్ ఉన్నాయి, అది జరుగుతుంది. అంతే తప్ప పాకిస్తాన్కి ఇండియాకి పెద్ద యుద్ధం అయితే ఇంకా రాలా. మేబీ యుద్ధం వచ్చే అవకాశాలు ఉన్నాయి, దానికి తగ్గ పరిస్థితులు, ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దానికి తగ్గట్టు సైనికులు, ఇరు దేశాల సైనికులు మోహరించారు. వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, ఇండియా కూడా రెడీగా ఉంది. ఇండియా కూడా ఆర్మీ వాళ్ళందరికీ సెలవులు క్యాన్సిల్ చేశారు, పారామిలిటరీ బలగాలకు కూడా సెలవులు క్యాన్సిల్ చేశారు. సో ప్రస్తుతానికి జరిగింది అయితే అది. ఇండియాకి పాకిస్తాన్కి మధ్య సైనికుల మధ్య కాల్పులు రెండు సార్లు జరిగాయి, ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. ఉగ్రవాదుల్లో దాదాపుగా ఒక ముగ్గురిని చంపేశారు, ఇంకా వెతుకుతున్నారు. ఇంకా అంతకుమించి ఈ ఒకరినొకరు సవాల్ చేసుకోవడము, కుక్క నక్క అని తిట్టుకోవడము, లేదంటే అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది అనే సెన్సేషన్ అనేది ఏమీ లేదనమాట. కొంచెం వీలైతే నేను ఇదంతా ఏం చూస్తున్నానంటే ఈ మీడియాలు ఇటువంటి సెన్సిటివ్ అంశాల మీద బాధ్యతాయుతమైన రిపోర్టింగ్ చేయడం మెయిన్. వ్యూస్ కోసమో ఈ స్పైసీ థంబ్నైల్స్ పెట్టి వ్యూస్ కోసం కాదు. ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఏ రాజకీయం, ఏ పనికిమాలిన వ్యవహారమో ఏదో చేసుకోండి, కానీ ఇది ఇండియా పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఫ్యాక్ట్ ఏంటనేది బయట తెలిస్తే మంచిది. అందుకని బాధ్యతాయుతమైన రిపోర్టింగ్ చేయండి. Thank you.